శ్రీమద్భాగవతంలోని 141వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. అర్జునుడు పుత్రఘాతియకు అశ్వత్థామను అవమానించుట. అని పలికి రాజర్షి అయిన పరీక్షిన్మహారాజు జన్మ కర్మ ముక్తులును పాండవుల మహాప్రస్థానంబును కృష్ణ కథోదయంబును చెప్పెదన్. గౌరవతృష్టద్యుమ్నాదుల యుద్ధంబున వీరులైన వారలు స్వర్గమునకు జనిన వెనుక భీము గదాఘాతంబున దుర్యోధనుండు తొడలు విరిగి కూడిన అశ్వత్థామ దుర్యోధనులకు ప్రియంబు చేయువాడై నిదురవోవు ద్రౌపదీ పుత్రుల శిరంబులు ఖండించి తెచ్చి సమర్పించే అది క్రూర కర్మంబని లోకులు నిందింతురు. రాజర్షి అయిన పరీక్షిత్ జన్మ వృత్తాంతాన్ని, ధర్మ కార్యాలను, మోక్షప్రాప్తిని, పాండవుల మహాప్రస్థానాన్ని, కృష్ణ కథోదయాన్ని నీకు వివరిస్తాను. కౌరవ పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులైన వారు చాలామంది చనిపోయి స్వర్గానికి వెళ్ళారు. అనంతరం భీమసేనుని గదా దండం దెబ్బకు రారాజు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. గురుపుత్రుడైన అశ్వత్థామ రారాజుకు సంతోషం కలిగించడం కోసం నిద్రాసక్తులైన ద్రౌపదీ కుమారుల శిరస్సులు ఖండించాడు. ఇది చాలా దారుణమైన పని. లోకులందరూ ఈ క్రూరత్వానికి అశ్వత్థామను నిందించారు. శ్రీమద్భాగవతంలోని 142వ పద్యం. బాలురచావు కర్ణముల బట్ట గలంగి ఎలంగి ఏడువం జాలక బాష్పతోయ కణజాలము చెక్కుల రాల నీచి పాంచాల తనూజ నేలబడి జాలి బడంగగని ఎత్తి మంచు ఆచాలత చూపుచున్ చికురజాలము ద్రూపుచు గ్రీడి ఇట్లను. కన్న కొడుకులంతా అశ్వత్థామ ఖడ్గానికి బలైపోయినారని విని ద్రుపద రాజపుత్రి దుఃఖాన్ని సహించలేకపోయింది. చెక్కిళ్లపై కన్నీళ్లు కాలువలు కట్టంగా ఏడ్చి ఏడ్చి జాలితో నేలపై పడి దొర్లుతున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చి మధురమైన మాటలతో ధైర్యం చెబుతూ ఆమె శిరోజాలను దువ్వుతూ ఇలా అన్నాడు.
శ్రీమద్భాగవతంలోని 143వ పద్యం. ధరణీ సాత్మజవీవు నీకు భగవన్ ధర్మంబే యాద్రౌణి నిష్కరుణుండై విదలించె బాలకుల మద్గాండీవ నిర్ముగ్ధ భీకర బాణంబుల నేడు వాని శిరమున్ ఖండించి నీదెత్తు దచ్చిరమున్ త్రొక్కి జలంబులాడమిచ్చటన్ సీతాసుంబింబాననా. రాకా చంద్రముఖి, నీవు రాజకుమారివి, క్షత్రియకాంతమైన నీకు చనిపోయిన వారి కోసం విచారించడం ధర్మం కాదు. ఇదిగో విను, ఈ అశ్వత్థామ దయాదాక్షిణ్యాలు లేనివాడై నీ బిడ్డలను సంహరించాడు. అందుకు ప్రతీకారంగా నా గాండీవం నుండి వెలువడిన మహోగ్ర బాణాలతో వారి శిరస్సు ఖండించి నీకు కానుకగా తీసుకొని వస్తాను. ఆ తలను కాలితో తన్నిన తర్వాతే నీవు మైల స్నానం చేద్దువు గాని. శ్రీమద్భాగవతంలోని 144వ పద్యం.
అని ఇట్లుడంబరచి తనకు మిత్రుడును సారథియునునైన హరిమేలుచుండ గవచంబు తొడిగి గాండీవంబు ధరించి కపిధ్వజుండై కురుసుతుని వెంట రథంబు దోలించిన. ఈ విధంగా ద్రౌపదికి నచ్చజెప్పి ఆత్మీయుడైన శ్రీకృష్ణుడు మేలు మేలని ప్రశంసిస్తుండగా కవచాన్ని ధరించి గాండీవాన్ని చేతబట్టి కపిధ్వజంతో కూడిన రథాన్ని సారథి అయిన గోవిందుడు ముందుకు కదిలింపగా అశ్వత్థామను వెంబడించాడు అర్జునుడు.
శ్రీమద్భాగవతంలోని 145వ పద్యం.
తన్నుంజంపెదనంచు వచ్చు విజయం దర్శించి తత్రౌనియ పన్నుడై శిశు అంతగావున నిజ ప్రాణేశ బారెన్ వడెన్ మున్నా బ్రహ్మ మృగాకృతిన్ దనయకున్ మోహించి క్రీడింప నా పన్నుడవు హరిజూచి పారు పగిదిన్ సర్వేంద్రియ భ్రాంతితో.
శిశుహంతైన అశ్వత్థామ తనను సంహరించడం కోసం సన్నద్ధుడై వస్తున్న విజయుణ్ణి వీక్షించి విభ్రాంతుడై దిక్కుతోచక ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఆలోచించాడు. పూర్వం కన్న కూతుర్ని మోహించి కామాతురుడైన బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి చూచి లేడి రూపం దాల్చి పరిగెత్తునట్లుగా కాలి కొద్దీ పరిగెత్తాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.